విద్యార్థులు కష్టపడి పోటీపడి చదవాలని, పోటీపడి చదివినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని చేరుతారని మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డి, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గొట్టిపర్తి రామస్వామి గౌడ్ తెలిపారు. విద్యార్థి దశలోనే పిల్లలు మంచి నడవడికను అలవర్చుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో 63 మంది విద్యార్థిని విద్యార్థులకు నాయకులు రచ్చ సిద్ధు ప్రత్యేక చొరవతో దాత నల్ల గోవిందరాజు సహకారంతో స్పోర్ట్స్ డ్రెస్లను ఎంఈఓ దేశిరెడ్డి, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి దశ ఎంతో కీలకమైందని, ఆ దశలోనే విద్యార్థులు మంచి లక్ష్యాన్ని ఎంచుకొని లక్ష్య సాధన దిశగా పయనించి ఉన్నత శిఖరాలకు అధిరోహించి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందించడం జరుగుతుందని, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులకు విద్యా బోధనతో పాటు ఆటపాటల్లోనూ భాగస్వామ్యం కల్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో పూల మొక్కలను నాటారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రకళ, నాయకులు రవి, రచ్చ సిద్ధు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జైపాల్ యాదవ్, సిఆర్పి పెంటయ్య, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎంపీపీఎస్ బీసీ కాలనీ నంగునూరు లోపల 70 మంది విద్యార్థులకు నల్లా గోవిందరాజు గారి సహకారంతో అందరి విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేసే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ చంద్రకళ గారు, ఆ దాత గోవిందరాజు కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈ రకంగా దాతలు ముందుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు కావాల్సినటువంటి వసతులు తీర్చినట్టయితే ఇంకా పాఠశాలలో అన్ని వసతులు కల్పించిన వారమవుతాం. కాబట్టి ఈరోజు 70 మంది విద్యార్థులకు అందించినందుకు గాను మండల విద్యాశాఖ పక్షాన మరి గోవిందరాజులు వారి దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి ఆ దేవుడు ఆయు ఆరోగ్యం నిండుగా మెండుగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా బీసీ కాలనీ పాఠశాల జైపాల్ గారి ఆధ్వర్యంలో చాలా అడ్మిషన్స్ పరంగా కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కావచ్చు, చాలా ముందుకెళ్తుంది. అదేవిధంగా అటు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, నేను కూడా ఈ పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు, అదేవిధంగా విద్యార్థులకు కావాల్సిన వసతులు తీర్చడంలో ముందుంటున్నాము. ఈ పాఠశాలకు ఒక కాంపౌండ్ వాల్ అవసరం ఉంది. ఎట్ ఎనీ కాస్ట్ ఏదైనా చేసి ఆ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకున్నట్టయితే డెఫినెట్గా ఇంకా మంచి వసతులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు గురు పౌర్ణిమ. గురువులందరికీ నా అభివందనాలు. అలాగే ఈ గురువులు లేకుండా మనం ఏం చేయలేము. సో నాకు చిన్న అవకాశం ఇచ్చారు ఈ సిద్ధు గారు. అలా వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది నేను ఇచ్చిన డోనర్ చిన్నదే కానీ కొద్దిగా ముంగట వాళ్ళకు కూడా అలాగే ముందుకు రావాలనేసి నేను చిన్నగా చేయడం జరిగింది. ధన్యవాదాలు.